ఆపం బూరెలకి కావాల్సినవి ఒక అరకప్పుకి వచ్చేసి బొంబాయి రవ్వ అండి, అరకప్పు పాలు, అరకప్పు బొంబాయి రవ్వకి అరకప్పు పాలు. ఇది కలుపుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. చూడండి, చక్కగా మనం పోసిన పాలు రవ్వ అంతా పీల్చుకొని రవ్వ అయితే బాగా నానింది. ఇప్పుడు ఇది మిక్సీకి పట్టుకుందాం. ఈ రవ్వ అంతా పాలల్లో నానిన రవ్వ, బొంబాయి రవ్వ మిక్సీలో వేసుకుందాం. అందులోకి 3 యాలకులు. ఇది మిక్సీకి పట్టుకోవాలి మెత్తగా. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పుకి బెల్లం, అరకప్పు రవ్వ అరకప్పు పాలు తీసుకున్నాం కదండి, అరకప్పు బెల్లం, ఒక పావు కప్పు గోధుమ పిండి, ఒక పావు కప్పు బియ్య పిండి, పొడి బియ్య పిండి అండి, తడి పిండి బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. నేనైతే పొడి బియ్య పిండి వేసాను. ఇదంతా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఒక అరకప్పు పాలు అయితే పోసుకోవాలండి. దోశ పిండిలాగా ఉండాలి. చూడండి, మెత్తగా పేస్ట్ లాగా పట్టుకున్నాము. ఈ మాదిరిగా ఉంటే సరిపోయిద్ది. ఒక గిన్నెలోకి తీసుకుందాం. గిన్నెలోకి తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. నూనె వేడెక్కిందండి. ఒక టిఫిన్ మూత కానీ ఇలాంటి ప్లేట్ కానీ తీసుకొని ఆయిల్లో వేసేయండి. ఇది బాగా వేడెక్కాక బూరైతే వేసుకుందాం. ఒకసారి పిండి కలుపుకొని ఒక గ్లాసు కానీ గిన్నె కానీ తీసుకోండి. ఆ పిండి అందులో వేసుకోండి. ప్లేట్ అయితే వేడెక్కింది చూసారా. కొద్దిగా ఆయిల్ పెట్టుకొని అందులో ఇది వేసుకోవాలి, బూరి అనేది వేసుకోవాలండి. చూడండి ఎలా పొంగుతున్నాయో.
బూరె మాపాలు ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు ఇది. చూడండి, ఒక షేప్ అనేది వచ్చిద్ది. అలా మూతలో వేసుకుంటే బూరె కరెక్ట్ షేప్ వచ్చిద్ది మనకి. రౌండ్గా బాగా పొంగి తినటానికి కూడా టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. బాగా ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, రెండు వైపులా బాగా ఫ్రై అయింది. బూరె అయితే రెడీ అయింది. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మళ్ళీ రెండోసారి ఆపం పూరి కూడా వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ పెట్టుకొని వేసుకోండి, మరీ మందంగా వద్దు. అంతేనండి. చూడండి ఎంత సింపుల్గా ఊడొచ్చిందో, అస్సలు అతుక్కదండి ప్లేట్కి అయితే. చివరన కొద్దిగా ఆయిల్ పెట్టి వేసుకుంటే మనకి అంటుకోకుండా ఊడొచ్చేస్తాయి. రెండో వరుస కూడా అయిపోయింది. అలాగే ఒకదానెమ్మటి ఒకటి అలా వేసుకుంటూ, నేను చిన్న బాండి పెట్టాను కాబట్టి ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ఒకదానెమ్మటి ఒకటి అదే విధంగా వేసుకోవటమేనండి. ఇంత ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. రెండో వైపు కూడా తిప్పుకొని ఆయిల్ కొద్ది కొద్దిగా పోస్తూ బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ మీదే పెట్టండి, అప్పుడే మనకి బూరె అనేది లోపల వరకు ఫ్రై అయ్యిద్ది. చూడండి ఎట్లా ఊడి వచ్చేస్తున్నాయో. అసలు వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఆపం బూరెలు. చూసారండి ఎట్లా పొంగి ఎంత ఈజీగా వస్తున్నాయో.
చూశారు కదండి, ఎంత మృదువుగా ఎంత స్మూత్గా అసలు. ఇదిగోండి ఆపం బూరెలు. ఆపం బూరెలు తినాలని కోరిక ఉంది. చూసారా ఎంత ఈజీగా చేశానో. మా ఆయనకి 3, నాకు 4.
నాకు నాలుగేనా?
కష్టపడి చేసుకుంది నేనే కదా, అందుకని 4, మా ఆయనకి 3. అంతే కదండి, అదే కదా న్యాయం. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. మా వంటలు మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.